ఎక్కడ కూడా నా కఫీలు, నా కంపెనీ ఓనరు, మా పెద్ద ఆయన, నాకు తండ్రి లాంటి తర్వాత తండ్రి అయిన వ్యక్తి. ఈ రోజు కువైట్ లో ఇంతమందికి సహకరిస్తున్నామంటే మా పెద్ద ఆయన దయ, మా పెద్ద ఆయన ఆశీస్సులు. ఏం చెప్పినా మా అబ్బాస్ గారు నాకు రెండో మాట చెప్పకుండా ఒక అన్నదమ్ముళ్ళ, ఒక చిన్నాయన మాదిర నాకెప్పుడు గత పదహైదేళ్ల నుంచి నా వెంటున్నాడు, వెంటుంటాడు. ఆయన ఉన్నంత దూరం నేను కువైట్ లో ఉంటా. ఆయన పెట్టిన ప్రేమ అభిమానం నేను ఎన్నటికీ మర్చిపోను. ఆయనకు నేను చేతులు జోడించి సలాం అలైకుం, సలాం అలైకుం. هذا مال كفيل ملانا شركة owner مال كفيل ركسا owner Abbas. إن شاء الله بسم الله في شيء أي شيء داخل الكويت موجود هو بس هو موجود أنا. అదేవిధంగా మరి ఇంత ప్రేమ, ఇంత అభిమానం కువైట్ లో ఉన్నటువంటి గత నాలుగు సంవత్సరాల నుండి కూడా రెండో మాట చెప్పకుండా గతంలో నాకు పరిచయం లేనప్పటికీ తెలుగు వారికి అనేక కేసుల్లో ఏ కేసు వచ్చినా కూడా మన తెలుగు జాతికి, ముఖ్యంగా భారతీయులకు కువైట్ లో పెద్ద ఎత్తున కోర్టులో కొట్లాడి, ముఖ్యంగా ప్రతివాది కన్నా మితవాది అన్నట్టుగా మన భారతీయుల్లో తెలుగు వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి మనందరి ప్రియతమ నేత, నిజంగా నాకు ప్రియమిత్రుడు, మా సోదరులు శ్రీ గౌరవనీయులు నవాబ్ ముబారక్ అల్ షరికా గారిని ఒక్కసారి చప్పట్ల ద్వారా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆ కేసును కూడా కొట్లాడి కొట్లాడి తెప్పించినటువంటి మా ముద్దు బిడ్డ ఈ మధ్యకాలంలో అనేక విధంగా మన షరికా ముబారక్, మా నవాబ్ ముబారక్ అల్ షరికా గారికి మరొక్కసారి మన తెలుగు వారందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ, మరి ఆయన నెంబర్ కూడా నేను ఒకసారి తెలియజేస్తాను. ఇంత
رقم تليفون
رقم تليفون موجود عند مورلي، هو ايش يبي مورلي.
قول واحد مرة ماكو مشكلة عربي
خمسة خمسة سبعمية triple four.
five five seven hundred Triple four خمسة خمسة سبعمية ثلاثة أربعة آخر أربعة أربعة أربعة.
ثلاثة أربعة.
مالا نواب مبارك الشركة biggest lawyer in famous lawyer in Kuwait, our Indian community. Thank you very much. ఇకపోతే ఈ కార్యక్రమానికి ఇన్నేళ్ల నుంచి కూడా సహకరించినటువంటి మా మనందరి ప్రీతమ సోదరుడు, నిజంగా ఏ కార్యక్రమం అయినా మన తెలుగు వాళ్ళకు తలలో నాలుగు మాదిరి ఉండేటువంటి మా అన్న గౌరవనీయులు శ్రీ వేణు గారికి మరొక్కసారి మీరు అందరూ చప్పట్ల ద్వారా మా యొక్క నారాయణ కోట్స్
ఇక్కడికి విచ్చేసిన మన జిలకర మురళీ అన్న గారి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్తీక మాసం వనమహోత్సవ మహోత్సవానికి వాళ్ళ టీం సభ్యుల తరఫున మీరు అందరూ వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు అక్కచెల్లి కానీ అన్నదమ్ములు కానీ. ఎందుకంటే మన వాడు ఎన్నో ఇది పదహారవది. క్లాప్స్ కొట్టండి బా, నా క్లాప్స్ అంటే భలే ఇష్టం నాకు. తర్వాత మీకు అందరికీ ఇక్కడికి వచ్చిన దానికి
మేము పిలిచి పిలిచంగానే మాకు సహకరించి వచ్చినటువంటి ముదిరాజ్ సంఘం కువైట్ నాయకులకు, ఒడిరాజుల సంఘం కువైట్ నాయకులకు, అదేవిధంగా శెట్టి బలిజ సేవా సంఘం కువైట్ నాయకులకు, బలి సేవా సంఘం కువైట్ నాయకులకు, అదేవిధంగా బంజారా సేవా సమితి కువైట్ నాయకులకు, పెరుగు మన అమ్మా హెల్పింగ్ హ్యాండ్స్ అధినేత శ్రీ పెరుగు ప్రభాకర్ గారికి వాళ్ళ టీం సభ్యులకి, అదే అదేవిధంగా యదువంశీ వృక్షం కువైట్ వారి టీం సభ్యులకి, అదేవిధంగా ఆర్కేఆర్ సేవా సమితి కువైట్ అధ్యక్షులు అంజన్ కుమార్ గారికి వారి టీం సభ్యులకి, అదేవిధంగా జనసేన గల్ఫ్ జనసేన కువైట్ అధ్యక్షులు గల్ఫ్ అధ్యక్షులు శ్రీ కాంచన శ్రీకాంత్ గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుందంటే గత నాలుగు సంవత్సరాల నుంచి ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టా, అతన్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టారు ధనమ్మ బకాల చెంగల్రాయుడు అతన్ని. కానీ మా మురళీకి నేను మాట ఇచ్చాను, కువైట్ లో ఉన్న దూరము నేను మురళి వెంట నడిచి వనభోజన కార్యక్రమం చేస్తానని ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మా అన్న చెంగల్రాయుడు అన్న పెద్ద ఎత్తున చేస్తున్నాడు. మా అన్నకు నేను మనందరి తరపున ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలా. ఆయన ప్రేమకు ఎంతో మంది ఫోన్ చేసి చెప్పారు, అన్న ఆపేయి ఏందన్నా ఒక సంవత్సరం పెట్టావు కదన్నా అని. కానీ ఎంతో మంది ఇబ్బంది పెట్టా కూడా మురళన్నకు మాట ఇచ్చా, మురళన్న పక్కన నేను నిలబడాలా, మురళన్న ప్రేమతో నేను ఉండాలనేటువంటి గొప్ప మనసు చాటుకున్న చెంగల్రాయుడికి నేను చేతులు జోడించి నమస్కరించుకున్నాను. ఇకపోతే ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి కోనసీమ రెస్టారెంట్ అంటానే కువైట్ లో గుర్తొచ్చేటువంటి ఆకుల రాజేష్ గారికి, వారి టీం సభ్యులకి, మల్లికార్జున్ గారికి నేను ధన్యవాదాలు. వారు కూడా ఉచిత మంచినీరు సహకరించారు. ఇకపోతే మ్యాన్ పవర్ ఫైల్లో ఉంటుంది, మ్యాన్ పవర్ ఆఫీసు గౌరవనీయులు శ్రీ రామకృష్ణ గారు, వారి సతీమణి చంద్రకలమ్మ గారు, మా సునీత గల్ఫ్ జనసేన అంటానే కువైట్ లో శ్రీకాంత్ గారు, అదే పగడాల అంజన్ కుమార్ గారు, అదేవిధంగా బెర్డా సూర్యనారాయణ గారు, రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా ఆకుల రాజేష్ గారు, వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలు. ఇకపోతే ముఖ్యంగా మా అన్న గల్ఫ్ రాయల్ ఎన్ఆర్ఐ.